హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ మనము మినప్పప్పుతో చక్రాలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. టేస్టీగా క్రిస్పీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. 2 కేజీల బియ్యం తీసుకొని 2-3 సార్లు వాష్ చేసుకొని ఒక రోజంతా బాగా ఎండబెట్టుకున్న బియ్యం. ఇప్పుడు ఈ బియ్యంలో హాఫ్ కప్ సగ్గు బియ్యం వేసుకుందాం. 2 కేజెస్ బియ్యంకి అర కేజీ మినప్పప్పుని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న మినప్పప్పుని బియ్యంలో కలుపుకుందాం. అర కేజీ మినప్పప్పుకి పావు కిలో పెసరపప్పుని లైట్గా వేయించుకొని బియ్యంలోకి కలుపుకుందాం. ఇవన్నీ బాగా కలుపుకొని మిల్లు పట్టించుకోవాలి. మిల్లుకిచ్చేసి ఇలా మెత్తగా పట్టించుకోవాలి. ముందుగా ఈ పిండిలో 100 గ్రాముల వెన్నపూస వేసి బాగా కలుపుకోవాలి. పిండిలో వెన్నపూస బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. కారం వచ్చేసి ఒక 4 స్పూన్లు వేసుకుందాం. 1 స్పూన్ వాము వేసుకుందాం. ఇప్పుడు అరకప్పు నువ్వులు వేసుకుందాం. ఇవన్నీ పిండిలో బాగా కలిసేటట్టు కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాక ఉప్పు కారం సరిపోయాయో లేవో ఒకసారి చెక్ చేసుకోండి. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకుందాం. పిండిని బాగా గట్టిగా కలుపుకోకుండా కొంచెం సాఫ్ట్గా కలుపుకుంటే చక్రాలు బాగా వస్తాయి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని కళాయి వేడెక్కాక డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకుందాం. జంతికల గొట్టంలో కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని పిండిని పెట్టుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కింది. ఇప్పుడు చక్రాలని ఒత్తుకుందాం. బుడగలు తగ్గేంత వరకు రెండు వైపులా వేయించుకొని ఇప్పుడు తీసేసుకుందాం. ఇప్పుడు చక్రాలని తీసుకొని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఒక వాయి చక్రాలు తీసిన తర్వాత ఆయిల్ కొంచెం చల్లారుతుంది. అప్పుడు ఒక నిమిషం ఆగి మళ్ళీ చక్రాలు ఒత్తుకోండి. ఇలానే అన్ని చక్రాల్ని ఒత్తుకుందాం. కరకరలాడే మినప్పప్పు చక్రాలు రెడీ. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.